జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
8న ఆదివారం శ్రీ సూర్య ధన్వంతరి దేవాలయంలో మృగశిర ఆయుర్వేద ఔషధం మెరుగుమందు పంపిణీ. 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జిల్లా కేంద్రంలోని శ్రీ సూర్య ధన్వంతరి దేవాలయం ఆధ్వర్యంలో మృగశిర ఆయుర్వేద ఔషధం మెరుగుమందును పంపిణీ చేస్తున్నట్లు ఆలయ ఫౌండర్ చైర్మన్ డాక్టర్ వడ్లగట్ట రాజన్న మరియు కార్యవర్గ సభ్యులు డాక్టర్ ధనంజయ తదితరులు ఒక ప్రకటనలో తెలిపారు. గత 15 సంవత్సరాల నుండి మృగశిర కార్తె సందర్భంగా ప్రతి సంవత్సరం మెరుగుమందు మృగశిర ఆయుర్వేద ఔషధం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఎప్పటిలాగే ఈ సంవత్సరం ఆదివారం రోజున కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ఈ మృగశిర ఆయుర్వేద ఔషధం సేవించిన వారికి శ్వాసకోశ వ్యాధులైన జలుబు, దగ్గు, అస్తమా, ఇస్నోఫిలియా మొదలైన అలర్జీ సంబంధించిన వ్యాధులను నయం చేస్తూ మరియు రోగ నిరోధకంగా ఉపయోగం కలుగుతుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతుందని వివరించారు. ఇందులో కంటకారి, అడ్డసరం, అసిమం, సాంక్టం ప్రధాన మూలికలు మరియు కరక, ఉసిరి, తానికాయ, ఉగగ్రంథ, పిప్పళ్ళు, మిరియాలు మొత్తం 9 రకాల ఆయుర్వేద ద్రవ్యాల కలయికతో తయారు చేసి ఉచితంగా చింతకుంట చెరువు సమీపంలోని శ్రీ సూర్య ధన్వంతరి దేవాలయం ఆవరణలో అందజేస్తున్నామని ఈ సందర్భంగా సూర్య ధన్వంతరి దేవాలయం ప్రతినిధులు పేర్కొన్నారు.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.